కూటమి ప్రభుత్వం అంటే నేను రెండే రెండు విషయాలు మాట్లాడతానండి. ఒకటి ఎరువు కట్టల గురించి.
ఆ,
ఎరువు కట్టలు అంటే మనం 180 200గా పెడితే యూరియా కూడా దొరికేది. ఇవాళ 500 పెట్టినా మనకు దొరకలేదు. సొసైటీకి ఎక్కడికి వచ్చినా మన మామూలుగా మీ పొలాలు ఎక్కడుంటే ఇస్తాము, మీ పొలాలు ఎక్కడుంటే ఇస్తామన్నారు.
ఆ,
మనకి ఎప్పుడు ఇవ్వలేదు. మనం బ్లాక్లో కొనుక్కున్నామండి 500 పెట్టి, 580 రూపాయలండి.
ఆ, ఆ, అవును.
250 రూపాయలు కట్ట 580 రూపాయలు పెట్టి కొనుక్కున్నాం ఇవాళ రోజును బట్టి.
ఆ. ఇప్పుడు గిట్టుబాటు ధరలు ఉన్నాయా?
గిట్టుబాటు ధరలు అంటే ఇప్పుడు దాని గురించి చెప్తానండి ఒకే ఒక్క మాట.
ఆ,
మన జగన్ గారు ఉన్నప్పుడు ఏ వడ్డైనా సరే విత్తనాలు అసలు నీళ్ళలో తడిచిపోయి మొలకొచ్చిన వడ్డైనా సరే 1400 కొన్నాడండి.
ఆ, ఆ,
ఇవాళ బాగున్న వడ్డే 1300కి 1200 కొంటున్నారండి.
బా ఆ,
ఇవాళ బాగున్న వడ్డే 1200కి 1300 కొంటున్నారు.
ఆ,
మొలకొచ్చిన వడ్డు మొత్తం తడిసిపోయి విత్తనాలు అసలు విత్తనాల్లోంచి మన వాళ్ళకి వడ్డులోంచి మొక్కొచ్చిన వడ్డే 1200 కొన్నాడండి జగన్.
ఆ, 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 ఆ,
1200 కొన్నాడు. అసలు ఏ వడ్డైనా నాకు పర్లేదు, పలానా దానికి పలానా రేటు 1200 1300 మీరు కొనేయండి డీలర్గా ఆదేశం ఇచ్చాయండి జగన్.
ఆ.
మరి ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్బీకే ద్వారా కొన్నాడండి, మన మామూలుగా డీలర్ ద్వారా కొన్నాడు, అన్ని ద్వారా కొన్నాడు.
ఆర్బీకే ద్వారా కూడా కొన్నారు కదా? ఆ, ఆ, ఆ,
ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి వడ్డు ఒరిజినల్ వడ్డు అయితే 1400 కొంటున్నారండి.
ఆ,
ఇవాళ బీపీటీ ఎంత అంటే 1800 కొన్నాడు జగన్.
ఆ,
ఇవాళ 1400 కొన్నాడు చంద్రబాబు నాయుడు.
ఆ,
మంచి వడ్డు ఒరిజినల్ వడ్డే 1400 కొన్నాడు.
ఆ,
ఏదైనా పాయ వస్తే 1000 రూపాయలు కొన్నాడండి.
ఆ.
రైతు ఏం బాగుపడాలి?
అవునుగా.
ఒకే ఒక మాట, జగన్ ఉన్నప్పుడు 9,500 అమ్మేము మినువులు,
ఆ, అవును.
9,500 అమ్మేమండి.
ఆ,
7,200 7,300. ఒక్క రూపాయి అయినా పెరిగిందా ఈ సంవత్సరంలో?
13,000 అలా.
ఒక్క రూపాయి అయినా పెరిగిందని నేను అసలు దేశాన్ని మొత్తాన్ని ప్రశ్నిస్తున్నా.
ఆ, ఆ,
నేను ఒక్కనే ఒక్క రూపాయి అయినా పెరిగిందండి?
ఆ.
7,500 కూడా కొనలేదన్న మినువులు.
బా ఆ,
ఎకరానికి వచ్చి 20,000 30,000 ఖర్చు పెడుతున్నాం మనం.
అవును
అవి ఎంత 10 క్వింటాలు పండుతున్నాయి. ఎక్కడి నుంచి వస్తాయండి లేబర్కి?
అవును.
ఎక్కడి నుంచి వస్తాయి? మీ మినువులు రేట్ లేకపోతే ఎక్కడి నుంచి వస్తాయి మనకి డబ్బులు చెప్పండి?
Okay, thank you.